నమస్తే, DRB NEWS కు స్వాగతం. దేశంలోనే అసమర్థ ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్. ఫామ్ హౌస్లో పడుకోవటమే ప్రతిపక్షంలో పోరాడటం చేతకాదు. వృద్ధులు, వికలాంగులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నిలబెట్టకపోతే ఉద్యమం తప్పదు. దివ్యాంగుల మహాగర్జన సన్నాహక సభలో మంద కృష్ణ మాదిగ.
ఇప్పుడు 2023 తీర్పు ఏంటిది? నువ్వు ముఖ్యమంత్రి పనికి రావు, ఇక అయిపోయింది, మీ కుటుంబం సంగతి అయిపోయింది, మీరు ప్రతిపక్షంలో ఉండాలని చెప్పేశారు. ఇప్పుడు ప్రతిపక్ష బాధ్యత ఏంది? ప్రభుత్వాల వైఫల్యాలు ఎండగట్టడానికైనా ప్రయత్నం చేయాలి. అసెంబ్లీ పోడు, బయట కనిపించడు, అసెంబ్లీలో కనిపించడు, బయట తిరగడు, ప్రజల సమస్యలు ప్రస్తావించడు, ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాడు. ఎప్పుడు ఎవరన్నా కనిపించిందంటే ఆ ఫామ్ హౌస్లోనే ఉన్నాడని మాత్రమే పేపర్లో వస్తుంటుంది. ఫామ్ హౌస్లు ఉండేవాడికి, బయటికి రాకుండా ఉండేవాడికి, అసెంబ్లీలో పోయి ప్రతిపక్షం పాత్ర పోషించిన వాడికి ప్రతిపక్ష హోదా ఎందుకు? దండగ కదా. నంబర్ 1 ముఖ్యమంత్రి మోసగాడే మనం పెన్షన్ పెంచే విషయంలో. కానీ ఈ దేశంలోనే నంబర్ 1 అసమర్థత ప్రతిపక్ష నాయకుడు ఎవరన్నా ఉంటే కేసీఆరే అసమర్థత ప్రతిపక్ష నాయకుడు అనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. ఇట్లా.